దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మంచిది ప్రియులారా, అనుదినం మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. అదేవిధంగా మీరు తెలియచేస్తున్న ప్రార్థన విజ్ఞాపనలను బట్టి మేము అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రియులారా, మా కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నారని మేము ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. మంచిది, మీ ఆత్మీయ జీవితాల యొక్క అభివృద్ధి కొరకు, ఆత్మ జీవితముల యొక్క నింపుదల కొరకు, ధైర్యం కొరకు ఈ దినము దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ వేద గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథం నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. మన జీవితాల్లో కొన్ని విషయాలు మనం ఆశ కలిగి ఉంటాం. కొంతమంది ఆహారం కొరకు ఆశ కలిగి ఉంటారు. దుప్పు నీటి వాగుల కొరకు ఆశపడుతుంది, అంటే నీటి కొరకు ఆశపడుతూ ఉంటది ప్రియులారా. అంత మీద అంత మాత్రమే కాదు, కానీ స్థిరమైన నివాసము కొరకు ఆశపడుతూ ఉంటారు, ఉద్యోగం కొరకు ఆశపడుతూ ఉంటారు. అంత మాత్రమే కాదండి, బాధపరచు వారు ఆ బాధల నుంచి బయటకు రావాలని ఆశపడుతూ ఉంటారు. ఆర్థికంగా ప్రియులారా స్థిరపరచబడాలని ఆశపడుతూ ఉంటారు. బిడల జీవితాల్లో కార్యం జరగాలని ఆశపడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే, ఆశగల ప్రాణము యెహోవా తృప్తిపరిచి ఉన్నాడు. అవును ప్రియులారా, నేడు మన జీవితాల్లో కూడా దేవుడు మీ ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచబోతున్నాడు. ఏ విషయాలు మీరు ఆశ కలిగి ఉన్నారు? ఏ విషయాల్లో మీ కుటుంబ జీవితంలో ఆశ కలిగి ఉన్నారు? మీ బిడ్డల జీవితాల్లో ఏ విధమైన ఆశతో ప్రార్థన చేస్తూ ఉన్నారు? నిశ్చయముగా మీ ఆశను దేవుడు చిగురింప చేయబోతా ఉన్నాడు. మీ ఆశను దేవుడు నెరవేర్చబోతా ఉన్నాడు. దావీదు జీవితంలో జరిగినటువంటి ఎన్నో అద్భుతమైన ఆశ ప్రియులార కార్యాలు మనం ఆలోచన చేస్తే, అతడు గొర్రెల కాపరిగా ఉన్నాడు. అతడు ఇశ్రాయేలు గోత్రికులుగా ఇశ్రాయేలు గోత్రికుల యొక్క రాజుగా అతడు మార్చబడ్డాడు. ఎంతో ఆశతో ప్రార్థన చేశాడు, ప్రభువా ఇశ్రాయేలు గోత్రికులకు నన్ను రాజుగా చేయవా. నిజంగా ఆశగల ప్రాణమును యెహోవా తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో, ఈ సమయంలో దేవుని వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా ప్రభు ఇస్తున్న ఒక బలమైన వాగ్దానం ఏమిటంటే, ఆశగల నీ ప్రాణమును, ఆశగల నీ హృదయాన్ని, ఆశగల నీ ప్రయత్నాన్ని, ఆశగల నీ జీవితాన్ని దేవుడు తృప్తిపరచబోతా ఉన్నాడు. రాబోయే దినములలో కూడా దేవుడు చేసిన ఉపకారములను తలపోసుకుంటూ, దేవా ఎన్నో చేసావు నాయన, రాబోయే కాలములో కూడా నా జీవితంలో ఆశగల ఈ ప్రాణమును తృప్తిపరచు ప్రభు అని ప్రభుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. దేవుని వెంబడిస్తున్నప్పుడు మన ఆశలు కూడా చిగురింపబడతాయి. అదేవిధంగా నిర్దోషంగా ప్రియులారా దేవుని సన్నిధిలో నడిచినప్పుడు మన ప్రాణములు కూడా స్థిరపరచబడతాయి. కనుక రాబోయే దినములలో మీ ఆశగల ప్రాణం యెహోవా తృప్తిపరచి మేలులతో వర్ధిల్ల చేయునుగా కానీ మనసారా దీవిస్తూ ఆశీర్వదిస్తూ దేవుడి మాటలు మన వేడుకల్లో దీవించునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన ప్రా మా ప్రియ పరలోకపు తండ్రి, ఎవరైతే ఆశతో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఈ మాటలు ఆలకించారో వారి ఆశగల ప్రాణము నిశ్చయముగా తృప్తిపరచబడునుగాకని ఆశీర్వదిస్తున్నాను, ప్రార్థిస్తున్నాం. వారి జీవితాల్లో ఏ విషయంలో ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రతి కార్యములన్నీ కూడా సఫలం చేసి బలమైన నీ కార్యముల చేత వర్ధిల్ల చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ, కుటుంబ జీవితంలో, బిడ్డల జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా అన్ని విషయములలో ప్రియులార బిడ్డలు వర్ధిల్లినట్లుగా సహాయము చేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామములు అడిగి మనవులన్నీ పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. May God bless you, God bless you India. ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, telugu షేర్ చేయండి.